ఓం ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం వం వాసవి కన్యకే మహ్యం సర్వ సౌభాగ్యం దేహి దేహి స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం వం వాసవి కన్యకే మహ్యం సర్వ సౌభాగ్యం దేహి దేహి స్వాహ. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజింతు మమ్మ మేము. కృతయుగంబున రేణుకా ఈ తల్లి, త్రేతమున జానకమ్మ, ద్వాపరంబున ద్రౌపది, కలియందు కన్యకా పరమేశ్వరి. పెనుగొండ పట్నమందు వైశ్యుల వర్ణమున జన్మించిరి. కుసుమాంబ గర్భమందు ఇరువురు కవలలుగా పుట్టిరమ్మ. లాలియని బాడరమ్మ వీరలు దైవవర శిశువులమ్మ, అపరంజికారులమ్మ. ఈ బాల కుసుమ శక్తికి బిడ్డలు శశికాంతి మించెనమ్మ. వీరిపుడు శంకరుని బోలి ఉండే పార్వతీ అంశంబుతో వైశ్యులకు ఉదయించే వీరిరువురు. కరముల కంకణములు ఈ బాల శిరమున చింతామణి, యురములను శ్రీవత్సము ఈ బిడ్డ దేవులని దలచరమ్మ. పాదముల పద్మమమ్మ, హస్తముల చిలుక పుష్పంబులమ్మ, భుజమందు భుజకీర్తులు గాంచెను కుసుమ దంపతులిరువురు. తెలియపరిచెను ప్రేమతో సంగమునకు ప్రజలకు వెను వెంటనే పుష్పములు జల్లిరమ్మ, హృదయమునకు ఆనందమాయనమ్మ. బాల బాలిక కప్పుడు వాసవి విరూపాక్షను పేర్లతో నామకరణము చేసిరి. బిడ్డలు పెరుగుతుండిరి చక్కగా, ఆటపాటలు సాగెను. బిడ్డలకు 5 ఏళ్ళు వయసు నిండే అక్షరాభ్యాసంబుకై గురువైన భాస్కరుని రప్పించెను. విజ్ఞాన ప్రజ్ఞంబుతో ఇరువురికి కౌమార దశ కలిగెను. సంగీత సాహిత్యము విలువిద్య గొప్పగా నేర్చిరమ్మా. అష్టాదశ శాస్త్రములు నాలుగు వేదములు నేర్చిరమ్మా. ఆశ్రమ విద్య నుండి వెంటనే గృహములకు వచ్చిరమ్మా. బంధువుల పిలిచిరమ్మా. వైశ్యులు వేదములు పఠింపగా తక్షణము తల్లిదండ్రులు విరూపాక్షకు ఉపనయనము చేసిరి. రత్నవతి రమణి తోడా విరూపాక్ష వైవాహికం వాయెను. కాపురంబునకొచ్చెను. కోడలు కనికరంబుగనుండెను. రాజమండ్రి పురమును విష్ణువర్ధనుడు పాలనము చేయుచుండే. దిగ్విజయంబునకునై పయనించి పెనుగొండకొచ్చెనమ్మా. ఈ రాజు ఎవ్వరనినా పాండవుల మనుమడై జనించెను. చంద్రవంశపు రాజుగా ఈతను ప్రఖ్యాతిగాంచెనమ్మా. పెనుగొండ పురవైశ్యులు రాజుకు హారతులు ఇచ్చుటకునై కన్యతోడుతనేగెను. కుసుమార్య వేడుకలు చేయుచుండే. కన్యకను చూచి రాజు కను చెదిరి కామాంధుడై వలికెను. కన్య నాకిమ్మడంచు యారాజు రాయభారము పంపెను. వైశ్య సంగము పెద్దలు యోచించి బాలనగరుల పంపిరి. యుక్తితో బాలురంతా రాజుకు బుద్ధులు ఇటు చెప్పిరి. ఓ మహారాజ రాజా, మా కన్య దైవాంశమున పుట్టెను. మానవుడవయ్య నీవు ఆ శక్తి గోరటం తగదు రాజా. 53 మంది భార్యలు నీ ఇంటయుండగానే మా వైశ్య కులకాంతను కోరుట ధర్మము కానేరదు అని బాలురిట్లు పలుక ఆ మాట పెడచెవిన పెట్టి రాజు కన్నెర్ర చేసి తాను బిడ్డలను కట్టి కొట్టింతుననెను. కత్తి యుద్ధము చేసేదా మీరలో కన్యను ఇవ్వమనినా మూడు లోకములందున ఇటువంటి సుందరి దొరకదనెను. నిత్య కృత్యములందున వాసవిని మరువలేకపోయెను.
కామాంధకారంబుతో క్రోధముగ బాలురను చూచెనమ్మా. భక్తితో బాలురంతా వాసవిని మనసులో తలచిరమ్మా. బాలురు యుక్తితోడా పెండ్లిని చేతుమని చెప్పిరమ్మా. గురు శుక్రమౌఢ్యమయ్యా ఇప్పుడెట్లు చేతు మారెని మాఘమున తరలి వచ్చి తక్షణము పెండ్లాడు మంచిదనిరి. పెండ్లియే ముఖ్యమైతే బహుళముగా మేమైనా చేతుమయ్యా, లోకమున లేని రీతి పరలోక పెండ్లిని చేతుమనెను. కామాంధకారంబుతో రాజుకు ఏమియు బోధపడక బాలులను మెచ్చుకొనెను. మరియును వావి వరసలు గలిపెను. అటులైన మరదులారా ఒక పూట ఆతిథ్యమును చేతును, కాబో అల్లుండనే వెంటనే వంటలను చేయుడనెను. రాజు మాటలు తెచ్చిరి బాలురు పెద్దలకు వివరించిరి, యుక్తితో యోచించిరి వేరొక వైశ్య బాలుర పంపిరి. యోగీశ ఋష్యాదులను ఆతిథ్యమిచ్చితే పుణ్యమౌను, కామాంధ ద్రోహులకును పానీయమిచ్చిన పాపమౌను. అష్టదశ పురాణాలు బాలురకు హృదయమున స్ఫురించెను. భాగవత గ్రంథమందు యుండిన పద్యంబు జ్ఞప్తికొచ్చే. వారజాక్షులయందున మరియును వైవాహ విత్తమందు ప్రాణమానములందున బొంకొచ్చు పాపమే అంటదయ్యా. విశదముగా యోచించిరి బాలురు బొంకు నిర్ధారణ చేసిరి. విష్ణువర్ధన రాజుతో బాలురు చెప్పనారంభించిరి. ఓ మహారాజ బావా, మా వైశ్య ధర్మంబు తెలియలేదే, గతికితే అధిపదయ్యా, అందు నీకేది కావాలో చెప్పుమా. చాలా పెండ్లిలాయెను ఏ మామ నాకిట్లు చెప్పలేదే, ఇది ఎట్టి ధర్మమేమో విపులముగా చెప్పుము మరదులారా. పెళ్లి కావలెనన్నచో ముందుగా అన్నమును గతకరాదు, అన్నమే ముఖ్యమైతే కన్యకను ఇప్పుడే మరచవయ్యా. అటులైన వైశ్యులారా, అన్నము నాకొద్దు, నిజము నిజము, కన్యయే నాకు ముఖ్యం, అందుకై మాఘమున వచ్చెదనెను. వైశ్యబాలుర మాటలు సత్యమని రారాజు తలచెనమ్మా.
తక్షణము సైన్యంబుతో రాజు తన స్వస్థానమునకేగెను. వైశ్యులందరూ కూడిరి, ఇప్పుడెట్లు చేతుమా యోచించిరి. యువజన సంఘమంతా యుద్ధము చేయుటే తథ్యమనిరి. వెంటనే వాసవాంబ చక్కని ఉపమానమిటు చెప్పెను. కైలాస యమలోకము వెళ్ళుటకు రెండు దారులు ఉండెను. యుద్ధమే తథ్యమైతే దుష్టుని చేతిలో మరణించిన మోక్షమును చెందమప్పుడు మనకును యమలోకమే తథ్యము. దుర్మార్గుడైయుండిన సైంధవుడు అభిమన్యు చంపెనయ్యా. సన్మార్గుడైయున్నను అభిమన్యు యమపురికి చేరెనయ్యా. హిరణ్యకశిపరాజు పలుమార్లు శ్రీహరిని దూషించిన హరిచేత చచ్చెనయ్యా. మోక్షమును వెంటనే పొందెతాను. శాశ్వతము ఏది కాదు, మనమును శీలమును రక్షించుకై ప్రాణత్యాగము చేసితే యుండును కీర్తి ఆ చంద్రార్కము. కుసుమశ్రేష్ఠియు వెంటనే అందరకు తెలియపరచుట కొరకునై చాటింపు వేయించెను. వెను వెంట వచ్చెను వైశ్యులంతా. అంతటను ఆర్య వైశ్య సభలను మిన్నగా గావించిరి. వాసవాంబతో సైతము అగ్నిలో త్యాగమే మంచిదనిరి. వాసవి దేవి అప్పుడు వృద్ధులను మాత్రమే దూకమనెను. వైశ్యకులమును బాలురు అభివృద్ధి చేయుటకు యుండమనెను. అందులకు 612 గోత్రజులు ఒప్పరైరి. అగ్నిగుండములందున దూకమని వెడలిపోయిరి వారలు. భేరీలు బెదిరిపోయే వలియాలి వంగిపోయిరి శాంతము. పత్తి దూదీయనుచును వారలు అష్టదిక్కులకెళ్ళిరి. వారికి వైశ్యులకును సంబంధ బంధమే లేకుండెను. పెనుగొండ వదిలి వెళ్ళే వారలు అష్ట కష్టముల తోడను. దుఃఖపూరితము తోడాయుండిన జననీ జనకుల గాంచియు చిరుమందహాసంబుతో వాసవి వేదాంతమిటు చెప్పెను. గత జన్మ ఎవరు మనము, మరు జన్మ ఏమిటో చెప్పగలమా? విధివ్రాత దాటతరమా? మనకేమి వ్రాసెనో ఆ బ్రహ్మము. శతత్రయ గుండంబులో శూద్రులతో నేర్పుగా ద్రవ్వించెను. కృషియును గోరక్షము వారలకు ఇచ్చెను కుసుమశ్రేష్ఠి. సన్నాయి మేళంబుతో వైశ్యులు పురవీధులన్నీ తిరిగి ఋగ్వేద పఠనంబుతో చేరిరి నగరేషు నిలయమునకు. బాలురను పిలిచెనమ్మా వాసవి వారితో ఇటు చెప్పెను. గుండమున దూకగానే వెలసెదను పూజలు చేయుడనెను. ఓ తల్లిదండ్రులారా, నాకిప్పుడు పరిపక్వ దశ కలిగెను. స్వస్వరూపము చూపెదా నన్నిప్పుడు కనులారగాంచరయ్యా. వెంటనే వాసవాంబ భక్తులను ప్రేమతో తిలకించెను. వేయి సూర్యుల కాంతితో వెలిగెను ఆ దివ్య దేవతపుడు. భూమి ఆకాశంబులా వాసవి దిక్కులలో నిండెనమ్మా. దిశలు తప్పెను వెంటనే గ్రహములు తేజమును చూడలేక. ప్రకృతి యావత్తును వాసవి నామముతో నిండెనమ్మా. సర్వజగములుగాంచెను వైశ్యులు దంపతియుతముగాను. దశ దిశలు నిండినట్టి ఆ దివ్య దర్శనము కనిపించెను. జగము వణుకుచున్నది జగజ్జనని కావవే BakthaKoti. పాటలు పద్యంబులో దండకము భక్తితో చదివిరమ్మా. వాసవిని స్తుతించుతూ భక్తులు వందనము చేసిరమ్మా. ధూపదీపము తోడను వైశ్యులు పూజించి పొగిడిరమ్మా. శాంతించి వాసవాంబ కన్యగా అందరకు కనిపించెను. నవకన్యకల తోడను వాసవికి అభిషేకములు చేసిరి. పట్టు పుట్టము గట్టిరి భక్తితో పూలహారములేసిరి. భాస్కరుని రప్పించిరి గుండములో అగ్నినే దాల్పించిరి. భగు భగున జ్వాలలు గొప్పగా మిన్నంటే మిన్నగాను. అంతటా భాస్కరుండు వాసవితో ఇట్లని పలికెనమ్మా. శుభగడియ ఏ తెంచెను ముందుగా అగ్నిలో దూకమనెను. ఆ శుభ సమయంబులో భాస్కరుడు మంత్రమును పఠించెను. దేవతలు దీవించిరి వెంటనే పుష్పవర్షము కురిసెను. గంధంబు జల్లిరమ్మా దంపతులు గాయత్రి గాంచిరమ్మా.
బ్రాహ్మణులు దీవించిరి, పురజనులు పుష్పములు జల్లిరమ్మ. నా వైశ్యులందరకును మోక్షమని ఇవ్వుమని కోరినది. రాజునకు శాపము సగి వాసవి అగ్నిలో దూకెనమ్మా. వెంటనే వాసవాంబ జ్యోతిగా కైలాసపురి చేరెను. శంకరుడు చూచెనమ్మా, అర్ధాంగి హస్తమును పట్టుకొనెను. వామాంకం వందున వాసవిని కూర్చుండబెట్టుకొనెను. అర్ధ శరీరం వందున చేర్చుకొని దర్శనము ఇచ్చెతాను. 102 గోత్ర దంపతులు అగ్నిలో భస్మమైరి. గురువైన భాస్కరుండు బాలురను దగ్గరకు చేర్చుకొనెను. శివ విమానములొచ్చెను, శైవులకు స్వాగతము చెప్పెనమ్మా. శంకరుని కడకేగెను, వైశ్యులు శూలపాణిని గాంచిరి. విష్ణుదూతలు వచ్చెను, వైష్ణవులు విష్ణునే గాంచిరమ్మా. ఈ చరితమిట్లుండగా రాజుకు ఇక్కట్లు మెండాయెను. పెళ్లి పెళ్లి అనుచును రారాజు పెనుగొండ పురి చేరెను. వెంటనే శాపంబుతో అక్కడే తల పగిలి చచ్చెనమ్మా. విష్ణువర్ధన ప్రాణము గంధర్వ లోకమునకు చేరెనమ్మా. విష్ణువర్ధన పుత్రుడు మంచిగా మైత్రి భావము చూపెను. అతి వైభవంబు నిండే విరూపాక్ష పట్టాభిషేకంబుతో మంగళంబులు పాడిరి అందరూ సంతసము వెదజల్లుచు. పార్వతీ అంశంబుతో వెలసితివి కన్యకా పరమేశ్వరి, ఆర్యవైశ్యులకెల్లను ఇలవేల్పు వైతివని పొగిడినారు. వైశాఖ శుద్ధ దశమి వాసవికి మాఘ శుద్ధ విదియకు పూజలను చేయవలెను, వెంటనే వాంఛలు నెరవేరును. ఈ కథను ఇంటింటను చదివినా చెప్పినా విన్నగాని పరమమోక్షము తోడను, నిక్కముగ సకల సౌఖ్యము కలుగును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయుడమ్మా, మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడు మమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతముగా పూజింతు మమ్మ మేము. జై బోలో వాసవి మాతాకి.